Hello friends, welcome to Giddaluru Ruchulu. నేను మీ భాగ్యాన్ని. ఇది ఉసిరికాయ సీజన్ కదండి. ఈ ఉసిరికాయలతో ఊరగాయ, రోటి పచ్చడే కాకుండా జ్యూస్ రూపంలో కూడా తీసుకోవచ్చండి. ఈ ఉసిరికాయ జ్యూస్ ప్రిపేర్ చేసుకునే ముందు ఈ జ్యూస్ యొక్క బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ జ్యూస్లో ఏ, సి, ఈ విటమిన్లు పుష్కలంగా ఉంటాయండి. చుండ్రు, వెంట్రుకలు చిట్లడం, చిన్న వయసులో జుట్టు తెల్లబడడం వంటి సమస్యలకు చెక్ పెట్టొచ్చు. ఏ విటమిన్ ఉండడం వల్ల కంటి చూపు మెరుగుపరుస్తుంది, కాలేయం ఆరోగ్యంగా ఉంచుతుంది, చర్మం పొడిబారకుండా ముడతలు పడడం వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇందులో సి విటమిన్ అధికంగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ సాఫీగా ఉంటుంది, మలబద్ధకం, కడుపుబ్బరం తగ్గుతాయి, ఎముకలు దంతాలు పట్టుత్వం వస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్నందున జలుబు, దగ్గు, జ్వరం వంటి ఇన్ఫెక్షన్ల నుండి ఉపశమనం పొందవచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ జ్యూస్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీనికోసం నేను 3 ఉసిరికాయలు, ఒక కరివేపాకు రెమ్మ, 3 మిరియాలు, కొంచెం అల్లం తీసుకున్నానండి. వీటిని ఉసిరికాయలను శుభ్రంగా కడిగి చూడండి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు చాలా ఇవి గట్టిగా ఉంటాయండి. చూసి ఆ లేయర్ దగ్గర కట్ చేసుకుంటే ఈజీగా కట్ చేసుకోవచ్చును. చూడండి ఇలా కట్ చేసుకున్న వాటిని బౌల్లో తీసుకొని అల్లం ముక్క తీసి ఇలా చెక్కు తీసి నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఉసిరి ముక్కలు వేసానండి. తర్వాత ఈ అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. చూడండి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మిరియాలు వేస్తున్నానండి. ఈ 3 మిరియాలు 4 మిరియాలు వేసుకుంటే సరిపోతాయండి, మళ్ళీ ఘాటుగా ఉంటుంది. దీనికి రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. తర్వాత వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్కి సరిపడా జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి గ్రైండ్ చేసిన తర్వాత ఇలా వడగట్టుకోవాలండి. చూసారు కదా, మన AmlaJuice రెడీ అయిపోయిందండి. చూడండి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ జ్యూస్ను ఎవరు మిస్ అవ్వకుండా తప్పకుండా ఈ సీజన్లో ట్రై చేయండి. ఈ జ్యూస్ని ఒక్కసారి తాగారంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈ జ్యూస్ పిల్లలు పెద్దలు అందరూ కూడా తీసుకోవచ్చండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ జ్యూస్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యూస్ టేస్ట్ ఎలా ఉంది అనేది మాత్రం కంపల్సరీ కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching video అండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.